గాంధీ భవన్లో జగ్గారెడ్డి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
గారు వచ్చి ప్రచారం చేశారు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో. నీ పార్టీ ఎమ్మెల్యేలు నువ్వు ఎట్లా గెలిపించుకోవాలో, నువ్వెట్లయితే ప్రచారం చేసావు అట్లనే జాతీయ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు మా కోసం వచ్చిండు, ప్రచారం చేసిండు, తెలంగాణ ప్రజలు నమ్మిర్రు, అవకాశం ఇచ్చిర్రు. ఇచ్చిన మాట ప్రకారము సీఎం రేవంత్ రెడ్డి గారిని రాహుల్ గాంధీ గారు సీఎం చేసిర్రు. డబ్బులు లేకపోయినా రాష్ట్ర ఖజానా మీరు కుల్లగొట్టినా ఆ ఖజానాన్ని సవరించుకుంటూ పరిపాలన కొనసాగిస్తుండు. దీని మీద మళ్ళీ రేపు మాట్లాడతా. ఈరోజు టాపిక్ ఓన్లీ దీని మీదనే. మీరు రాహుల్ గాంధీ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు, తొందరపడి మాటలు మాట్లాడ బేషరతుకి క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గారిని మీడియా ద్వారా కోరుతున్నది. కేసీఆర్ అంటే నాకు మంచి గౌరవము, కేసీఆర్ అంటే కూడా ఒక మంచి పరిపూర్ణత చెందిన నాయకుడే. కానీ పరిపూర్ణత చెందిన నాయకుడు రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడడం వల్ల మీరు దిగజారిపోయారు అనేది నా భావన. ఇంత ఈ వయసులో కూడా దిగజారు రాజకీయాలు కేసీఆర్ గారికి అవసరమా? రాహుల్ గాంధీ గారి పట్ల కేసీఆర్ గారు ఎన్ని మాటలు మాట్లాడినా రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబము, రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబము, వాళ్ళ త్యాగాలు, వాళ్ళ త్యాగాల నిలయము, రాహుల్ గాంధీ గారి కుటుంబము త్యాగాల నిలయము. ఈ దేశ రాజకీయాలు, ఈ రాష్ట్రంతో పాటు దేశ రాజకీయాల్లో ఒక చరిత్ర గల కుటుంబం రాజకీయాల్లో ఉన్నది, ఎథిక్స్ తోటి ఉన్నది అని ఎవరయ్యా అంటే అది రాహుల్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబము త్యాగాల కుటుంబం అని ఎవరమైనా ఒప్పుకోవాల్సిందే. కొందరికి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా ఒప్పుకోవాల్సిందే. ఆనాడు బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్న క్రమంలో కోటీశ్వరు లక్షల కోట్ల ఉన్న మోతీలాల్ నెహ్రూ గారు స్వాతంత్ర ఉద్యమం కోసం మహాత్మా గాంధీ గారి యొక్క నాయకత్వం నెహ్రూ గారికి వారికి ముందు పెట్టి వాళ్ళ ఆస్తులు ఈస్తులు దారదత్తం చేసిన చరిత్ర రాహుల్ గాంధీ గారి ముత్తాతలు, తాతలు, వాళ్ళ తండ్రుల చరిత్ర ఉంది. ఆ చరిత్రని కేసీఆర్ గారు నోరు రానంత మాత్రాన పోదది.
ఎందుకు కేసీఆర్ గారు ఇంత పెద్ద అనుభవజ్ఞుల రాజకీయ నాయకుడిగా మీరు ఎందుకు నోరు జారుతున్నారు, ఎందుకు తొందరపడుతున్నారు, ఎందుకు టెంప్ట్ అవుతున్నారు?
సంచులు నింపడం మోయడమే ప్రభుత్వ విధానం.
సంచులు ఎవరు మోయలేదు? కాంగ్రెస్ వాళ్ళు మోస్తున్నామా? టీఆర్ఎస్ మోయలేదా? ఎక్కడెక్కడ మోసారు సంచులు? ఎక్కడెక్కడ నిన్న అన్నాడు కేసీఆర్, ఎక్కడెక్కడ మోయలేదు సంచులు? వాళ్ళు ఎక్కడెక్కడ పంపించారు స్టేట్లు చెప్పారి? మహారాష్ట్ర పంపించారు, తమిళనాడు పంపించారు, పశ్చిమ బెంగాల్ పంపించారు, కర్ణాటక పంపించారు, అనేవారు ఇంకొకైనా ఢిల్లీ కేజ్రీవాల్కి పంపించారు, ఒరిస్సాకు పంపించారు, పంజాబ్కు పంపించారు. ఎవరైనా జాగిరని ఇన్ని సంచులు పంపించారు మీరు? ఎక్కడి ఈ సంచులు ఇవన్నీ? మనము కేసీఆర్ గారు ఒక నన్నే ముందు ఒక రాయి, ఒక బురదల రాయి, ఒకరు గుర్తులో రాయి అంటే నీకెన్ని రాళ్ళు పడితే అది చూసుకో. 6-7 రాష్ట్రాలకు పంపించినావు సంచుల మీద సంచులు. అన్న మామేం ఎప్పుడన్నా అదే నడుస్తుంటాయి ఇవన్నీ.
అసెంబ్లీలో వాళ్ళ పిల్లలు అడిగే ప్రశ్నలకే సమాధానాలు చెప్పలేకపోతున్నారు. ఈయన కేసీఆర్ రమ్మంటున్నారు.
నేనేమంటున్నంటే అసెంబ్లీకి వాళ్ళ పిల్లలు అడిగే ప్రశ్నలు జవాబు చెప్తలేకపోతున్నాడు కేసీఆర్ గారు అంటున్నారు కదా. నేనేమంటున్నా అంటే అసలు కేసీఆర్ గారు అసెంబ్లీకి ఎందుకు పోతలేడు?
ఈ స్థాయికి నేను అవసరం లేదా?
లేదు, సీఎం రేవంత్ రెడ్డి భయపడి పోతలేడు. ఈరోజు కేసీఆర్ గారు అసెంబ్లీకి పోతలేడు అని అంటే ఓన్లీ సీఎం రేవంత్ రెడ్డి ఆయన భయానికే పోతలేడు. ఇది నిజమే కదా.
ఎందుకు సార్ భయం?
కేసీఆర్ని ఆడగడుగుతాడు అని భయం ఉంటుంది. ఏముంటుంది కేసీఆర్ గారిని ఏమంటాడు, ఏమైనా కడుగుతాడు కదా, ఈయన కూడా ఊరుకోడు కదా. ఏమైనా ఇప్పుడు సపోజ్ చెప్తాము, ఈ ఏమి మీరు పథకాలు కొన్ని అయితలేవని అన్నాడు అనుకో, అప్పుడు ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు అడిగిన అనుకో, కేసీఆర్ గారు సీఎం రేవంత్ రెడ్డిని అడిగిన అనుకో, అప్పుడు ఏమంటాడు, ఉన్నాయని నువ్వే నాకిపోయినావు కదా, నన్ను ఏం చేయమంటావు అంటాడు. ఏం జవాబు చెప్తాడు కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడు? ఇవన్నింటినీ తప్పించుకోవడానికి ఆయన కేసీఆర్ గారు అసెంబ్లీకి పోతలేడు. మీ ఇద్దరు ఒక్కసారి ఎదురువాడు ఉండే అసెంబ్లీలో చూద్దాం ఎట్లుంటుందో చూద్దాం, తెలంగాణ ప్రజలు కూడా చూస్తారు.
ఆయన కళ్ళ ముందు తెలంగాణ ఆగమైపోతుందంట.
ఎస్, అందుకే రేపు మాట్లాడతా అంత. వాస్తవానికి కూడా రాహుల్ గాంధీ గారి మీద మాట్లాడే నైతిక హక్కు రాజకీయంగా కేసీఆర్ గారికి లేదు. వయసులో పెద్దవాళ్ళు ఆచి తూచి మాట్లాడండి. చరిత్ర గల్ల రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ కుటుంబము, చరిత్ర గల్ల ఒక కుటుంబం గురించి మాట్లాడి మీరు మీకున్న ఉన్న కొద్ది పేరు కూడా చెడగొట్టుకోకండి. రాష్ట్ర విభజన కావాలని ఆయన ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేసిన రోజులు మర్చిపోయినవా? రాహుల్ గాంధీ కుటుంబానికి, సోనియా గాంధీకి తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలని కన్విన్స్ చేయాలని మీరు తిరిగిన రోజులు మర్చిపోయినవా? నెల నెల ఢిల్లీలో కూర్చొని ఎట్లయినా సరే ఆ కుటుంబాన్ని ఒప్పియాలని ఆ రోజులు ఎక్కడ పోయినాయి? మరి ఆ రోజు డూప్లికేట్ అని యాదికి రాలేదా?